Eroje adivaram, అలానే amavasya కూడా. ఈరోజు ఆదివారంతో కలిసి వచ్చిన amavasya కనుక చాలా పవిత్రమైనటువంటిది. ఈరోజు ratri 12 గంటలలోపు pasupu dabbalo idi ఒక్కటి వేస్తే చాలు, మీ దశ మారిపోతుంది. నాలుగు దిక్కుల నుండి డబ్బు దోసుకు రావటాన్ని ఏ దుష్టశక్తి కూడా ఆపలేదు అని చెప్పుకోవచ్చు. సాధారణంగానే అమావాస్యకి చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. amavasya అనగానే లక్ష్మీదేవి అనుగ్రహం పొందటానికి అనుకూలమైనటువంటి రోజు అని మనకు గుర్తుకు వస్తూ ఉంటుంది. అలా amavasya రోజున లక్ష్మీదేవి అనుగ్రహం పొందటం కోసం ఈ యొక్క రోజు ఎంతో పవిత్రమైనటువంటిది అని కూడా చెప్పుకోవచ్చు. ఇలా amavasya రోజున అమ్మవారి అనుగ్రహం పొందటానికి pasupu dabbalo idi ఒక్కటి వేయటం వల్ల ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో ధనవంతులుగా కూడా మారుతారు అని చెప్పుకోవచ్చు. లక్ష్మీదేవికి amavasya అంటే చాలా ఇష్టం. అలానే ఆదివారంతో amavasya కలిసి వస్తే ఆ రోజు చాలా పవిత్రవంతమైనటువంటిదిగా, ఆ రోజుకి చాలా శక్తులు ఉంటాయని నమ్ముతూ ఉంటాము. ఇలా ఆదివారంతో amavasya కలిసి వస్తే ఆ రోజు చేసే పరిహారాలన్నీ కూడా ఎంతో పవిత్రమైనటువంటివి, ఎంతో శక్తివంతమైనటువంటివి, 100కి 100% కూడా మంచి ఫలితాన్ని తెచ్చిపెట్టేవి అని నమ్ముతూ ఉంటాము. ఇక ఇలా ఆదివారంతో మనకి amavasya కలిసి వచ్చింది ఈరోజు. కనుక ఈ రోజున చేసే ఈ యొక్క pasupu పరిహారం అనేది 1000కి 1000% కూడా మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. సాధారణంగా pasupu అనేది ఎంతటి శక్తివంతమైనటువంటిదో మన అందరికీ తెలిసినదే. మనం చేసే శుభకార్యం చిన్నదైనా పెద్దదైనా ఖచ్చితంగా అక్కడ pasupu ఉండాల్సిందే. అలానే మన ఇంట్లో సంపద నిలకడగా ఉండాలి అంటే గనక కొన్ని చిట్కాలను పాటించాలి. శాస్త్రపరంగా, ముఖ్యంగా పరిహార శాస్త్రపరంగా మనకు ఈ యొక్క పరిహారాన్ని చెప్పబడినటువంటిది. ఈ పరిహారం అనేది 100కి 100% కూడా ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. ఎంతోమంది ఈ పరిహారాన్ని చేసి మంచి ఫలితాన్ని పొందినటువంటి అంటే పరిహారం ఇది అని చెప్పుకోవచ్చు. మనకు ఏదీ కూడా తప్పి పుట్టలేదు. శాస్త్రం అనేది చాలా పవిత్రమైనటువంటిది. మనం శాస్త్రపరంగా పాటించే ప్రతి ఒక్కదాని వెనక కూడా సైన్స్ ఎంతో దాగి ఉంది అని చెప్పుకోవచ్చు. pasupu అనేది మనకు శాస్త్రపరంగానే కాకుండా సైన్స్ పరంగా కూడా చాలా మంచి ఫలితాలను తెచ్చిపెడుతుంది. అంటే పసుపులో ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉంటాయి. pasupu ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది. అసలు pasupu లేని ఇల్లు అంటూ ఉండకపోవచ్చు. pasupu యాంటీబయోటిక్గా కూడా మనకు చెప్పబడుతుంది. గాయాలను, పుండ్లను కూడా తొలగించేటటువంటి మెడిసిన్గా కూడా మనకు పనిచేస్తూ ఉంటుంది. అలానే pasupu ఆడవారికి అందాన్ని పెంచుతుంది, సౌభాగ్యాన్ని ఇస్తుంది. ఆడవారి యొక్క సౌభాగ్యానికి చిహ్నంగా కూడా భావించబడుతుంది pasupu కుంకుమ.
అలానే pasupu అనేది ఖచ్చితంగా ఆడవారు ప్రతినిత్యము కూడా చేతికి రాసుకోవాలి అని పెద్ద పెద్ద పండితులే చెబుతూ ఉన్నారు. ఆడవారు చేతికి పసుపుని రాసుకోవటం వల్ల ఆ ఇంట్లో సంపద అనేది పెరుగుతుంది అని, ఆ ఇంట్లో సంపదకి లోటు అనేది ఉండదు అని శాస్త్రం చెబుతుంది. అలానే ఏ ఇంట్లో అయితే ఆడవారు చేతులకి కాళ్ళకి పసుపుని ఎల్లవేళలా రాసుకుంటూ ఉంటారో, ఇలా ఈ యొక్క అమావాస్యకి పసుపుతోని చేసిన పరిహారాలు అయినా అలానే పసుపులో చేసినటువంటి పరిహారాలు అయినా మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. amavasya సాధారణంగా లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటిది. అలానే amavasya రోజుల్లో లక్ష్మీదేవి రాత్రి సమయంలో భూలోకంలో సంచరిస్తుంది అని, ఆ సమయంలో ఎవరి ఇల్లు అయితే అమ్మవారికి నచ్చే విధంగా ఉంటుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి వెళుతుంది అని శాస్త్రవచనం. అయితే అమ్మవారు మన ఇంట్లోకి కూడా వచ్చి తిష్ట వేసుకొని కూర్చోవాలి అంటే మన ఇంటి ప్రధాన ద్వారం చాలా పరిశుభ్రంగా ఉండాలి. ముఖ్యంగా ప్రధాన ద్వారం అలంకరించబడి ఉండాలి. అంటే సంధ్యా సమయంలో గుమ్మాన్ని అలంకరించాలి. గుమ్మానికి ఎడమవైపు దీపం వెలిగించాలి. అలానే అంటే ఇరువైపులా కూడా వెలిగించవచ్చు. ఇక తులసి కోట దగ్గర కూడా తప్పకుండా దీపం వెలిగించాలి. లక్ష్మీదేవి ఇంట్లోకి రావాలి అంటే రాగి చెంబులో ఉప్పుని కానీ నీటిని కానీ తీసుకోవాలి. అంటే దొడ్డు ఉప్పుని కానీ లేదా నీటిని కానీ తీసుకొని గుమ్మానికి ఎడమవైపు డోర్ పక్కన పెట్టాలి. ఇలా amavasya రోజుల్లో పెట్టడం వల్ల అమ్మవారి ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటారు. దొడ్డు ఉప్పు ఎంతటి ప్రాధాన్యమైనటువంటిదో మన అందరికీ తెలిసినదే. నీరు కూడా లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనటువంటిది. కనుక వీటిని ఇంట్లోకి తెచ్చుకోవటం వల్ల కష్టాలు తొలగిపోతాయి, దరిద్రాలు తొలగిపోతాయి, అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు, దుష్టశక్తుల ప్రభావం కూడా తొలగిపోతుంది. అలానే ఈ యొక్క amavasya రోజున చేసేటటువంటి ఈ పరిహారాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మన కష్టాలను తొలగిస్తూ ఉంటాయి. మనకే తెలియకుండా మన చుట్టూ ఉన్నటువంటి నరదృష్టి, అంటే నరదృష్టి చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అలాంటి నరదృష్టిని సైతం తొలగించేటటువంటి శక్తి అనేది ఈ యొక్క అమావాస్యకి ఉంటుంది, ఈ పరిహారాలకి కూడా ఉంటుంది. ఇక మనం ఈ amavasya రోజున పెద్దలు అంటే మన మరణించినటువంటి పెద్దలు ఎవరైతే ఉంటారో పితృదేవతలు, వారిని మనం తప్పకుండా పూజించాలి. అంటే amavasya రోజున ఇలా పెద్దలను మనం పూజించటం వల్ల వారి పేరు మీద అన్నదానం కానీ, వస్త్రదానం కానీ, డబ్బు దానం కానీ ఇలాంటివి చేయటం వల్ల మనకు ఆరోగ్యం కలుగుతుంది. అలానే ఐశ్వర్యం కూడా కలుగుతుంది, దరిద్రం తొలగిపోతుంది, సకల దరిద్ర బాధల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది.
కటిక దరిద్రాలు సైతం తొలగిపోయి కష్టాల నుండి విముక్తి అనేది లభిస్తుంది. కనుక ఈ యొక్క శక్తివంతమైనటువంటి amavasya రోజున మర్చిపోకుండా కూడా ఈ యొక్క చిన్న పరిహారాన్ని చేయండి. ఈ పరిహారం వల్ల మన సమస్యలు 100% కూడా తొలగిపోతాయి. మన చుట్టూ ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు సైతం తొలగిపోతాయి. ఈ పరిహారం వల్ల కుటుంబ పరంగా కూడా మనం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు తొలగిపోతాయి. మన దరిద్రం ఏదైనా సరే తొలగిపోతుంది. అంతేకాదు మన జీవితం అనేది పూర్తిగా మారిపోతుంది. ధనం ఆకర్షింపబడుతుంది. ధనానికి సంబంధించినటువంటి సమస్యలు ఏవైనా సరే అవన్నీ కూడా ఖచ్చితంగా మనకు వస్తాయని చెప్పుకోవచ్చు. ఇలా ప్రతి సమస్య కూడా తొలగిపోయి మన జీవితం అనేది చాలా సంతోషకరంగా మారుతుంది అని చెప్పుకోవచ్చు. మరి మన జీవితం సంతోషకరంగా మారాలి అన్నా, డబ్బు నాలుగు వైపుల నుండి దూసుకు రావాలి అన్నా మర్చిపోకుండా ఈ శక్తివంతమైనటువంటి amavasya రోజున కేవలం పసుపుతో ఈ పరిహారం చేయండి. అంటే pasupu dabbalo idi ఒక్కటి వెయ్యండి. మన ఇంట్లో pasupu ఎప్పుడూ కూడా నిండుగా ఉండాలి. pasupu ఎప్పుడూ కూడా అయిపోయేలాగా చూడకూడదు. pasupu పూర్తిగా అయిపోక ముందే డబ్బాలో నిండుగా నింపుతూ ఉండాలి. అలానే pasupu డబ్బాని ఎప్పుడూ కూడా ఎంటీగా అస్సలు ఉంచకూడదు. అలానే అపరిశుభ్రంగా కూడా pasupu డబ్బాని ఉంచకూడదు. pasupu ఎప్పుడూ కూడా నిండుగా ఉండాలి. pasupu లక్ష్మీప్రదమైనటువంటిది కనుక. అలానే చాలామంది కొన్ని పొరపాట్లను చేస్తూ ఉంటారు. అది ఏంటంటే గనక మనము pasupu డబ్బాను ఎప్పుడూ కూడా అంటే కూరల్లోకి వాడేటటువంటి పసుపుని కూడా కొంతమంది దానిని పూజకి ఉపయోగిస్తూ ఉంటారు. అలా చేయకూడదు. మనం పూజకి ఉపయోగించడానికి వేరే పసుపుని వాడాలి. అలానే వంటల్లోకి వేరే పసుపుని వాడాలి. ఇలాంటి జాగ్రత్తలు తప్పకుండా తీసుకోవాలి. అప్పుడే లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అలానే పసుపుని ఎప్పుడూ కూడా పురుగు పట్టే వరకు ఉంచకూడదు. ఇలా పసుపుని ఎప్పుడూ కూడా పురుగు పట్టేలాగా చూడకూడదు. pasupu అనేది ఎప్పుడూ పరిశుభ్రంగా ఉండాలి. pasupu అనేది పురుగు పట్టకుండా ఉండాలి. అలా చూసుకోవాలి. అప్పుడే మన ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ధనం నిలకడగా ఉంటుంది. కొంతమంది ఎంత కష్టపడి సంపాదించినా సరే సంపాదన అనేది చేతిలో నిలవదు. ఇలా చాలా బాధపడుతూ ఉంటారు. కష్టానికి తగినటువంటి ప్రతిఫలం లేదు అని, సంపద చేతిలో నిలవట్లేదు అని, ఆరోగ్య సమస్యలు అంటూ ఇలా రకరకాల సమస్యలు వచ్చి ధనం పూర్తిగా ఖర్చయిపోతుంది అని బాధపడుతూ ఉంటారు చాలామంది. అయితే ఇలా మన ఇంట్లో డబ్బు ఖర్చు కావటానికి కారణం దుష్టశక్తులు, నరదృష్టి, అలానే చాలా రకాల సమస్యలు, ఇంకా చాలా రకాల కారణాలు ఉంటాయి.
ముఖ్యంగా ఇల్లు కూడా ఎప్పుడు వాస్తుకి ఉండాలి. ఇల్లు అనేది అంటే ఖచ్చితంగా చాలామంది మనకు నరదృష్టి ఒక్కటే తగిలింది అని అనుకుంటూ ఉంటారు. కానీ ఇల్లు బాగాలేకపోయినా, ఇంట్లో ఉండే వ్యక్తులు బాగాలేకపోయినా నరదృష్టి ఒక్కటే కాదు దానికి కారణం. ఇల్లు కూడా కొన్నిసార్లు వాస్తుకు ఉండకపోవటం కూడా కారణం కావచ్చు. అలా ఇల్లు అనేది వాస్తుకు లేకుండా ఉన్నా సరే చాలా రకాల సమస్యలు వస్తాయి. కనుక ఇంటిని కూడా వాస్తుకి ఉంచుకోవడానికి ప్రయత్నించాలి. ఇక amavasya రోజుల్లో ఇంటికి నిమ్మకాయతో దొడ్డు ఉప్పుతో దృష్టిని తీయాలి. నిమ్మకాయ, దొడ్డు ఉప్పు, లవంగాలతో ఇంటికి దృష్టిని తీయటం వల్ల దృష్టి అనేది ఖచ్చితంగా తొలగిపోతుంది. దృష్టి దోషం అనేది 100% కూడా తొలగిపోతుంది. కుటుంబ పరంగా, వ్యాపార పరంగా అనేక రకాల సమస్యలు వస్తున్నప్పటికీ ఆ రకరకాల సమస్యలను సైతం తొలగించుకోవటానికి ఈ పరిహారాలు ఉపయోగపడుతూ ఉంటాయి. అయితే ఈ యొక్క amavasya ఆదివారంతో కలిసి వచ్చినందువల్ల ప్రత్యేకమైనటువంటి స్థానం అయితే ఉంటుంది ఈ అమావాస్యకి. మరి ఇంతకీ ఈ యొక్క amavasya రోజున పసుపుతో ఎలాంటి పరిహారం చేయాలి, అసలు pasupu dabbalo ఏది వెయ్యాలి అనేటటువంటి అంశాలను ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసం అని ఒక అంటే pasupu dabbalo నిండుగా పసుపుని ఉండేలాగా చూసుకోవాలి. pasupu అనేది చాలా నిండుగా ఉండేలాగా చూసుకోవాలి. తరువాత ఒక రూపాయి కాయిన్ని తీసుకోవాలి. ఇక ఒక రూపాయి కాయిన్ని తీసుకున్న తర్వాత pasupu dabbalo ఈ రూపాయి కాయిన్ని వేయాలి. అది ఎలా వేయాలి అంటే కనుక ఒక వైట్ కలర్ కొత్త క్లాత్ ఏదైతే ఉంటుందో వైట్ కలర్లో ఉండేటటువంటి ఒక కొత్త నూతనమైనటువంటి వస్త్రాన్ని తీసుకోవాలి. తరువాత అందులో ఈ రూపాయి కాయిన్ని వేయాలి. ఆ తరువాత ఈ రూపాయి కాయిన్ని వేసిన తర్వాత చిన్న ముడుపులాగా అంటే మూటలాగా చేసేయాలి. తర్వాత దానిని తీసుకొని pasupu dabbalo వేయాలి. ఇలా ఈరోజు రాత్రి 12 గంటలలోపు ఎవరైతే pasupu dabbalo ఈ యొక్క రూపాయి కాయిన్ని వేస్తారో వారి యొక్క సమస్యలు అన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. 100% కూడా వారికి ఉండే సమస్యలు తొలగిపోతాయి. లక్ష్మీదేవి వారిని ఖచ్చితంగా కటాక్షిస్తుంది. డబ్బు అనేది నాలుగు వైపుల నుండి వస్తుంది. తరువాత మరి ఆ రూపాయి కాయిన్ని ఏం చేయాలి అంటే మరుసటి రోజు ఆ రూపాయి కాయిన్ని ఆ మూటతో సహా బయటికి తీయండి. తర్వాత ఆ రూపాయి కాయిన్ని తీసుకొని వెళ్ళి ఏదైనా దేవాలయ ప్రాంగణంలో ఒక చెట్టు ఉంటుంది కదా, దేవాలయంలో ఉన్నటువంటి చెట్టుకి ఆ యొక్క రూపాయి కాయిన్తో ఉన్నటువంటి మూటను కట్టేసి మీ మనస్సులో ఉండే కోరికను చెప్పుకోండి. మీకు ఏదైనా సమస్య ఉండనివ్వండి, దానిని అప్పులే కావచ్చు, ఇంకేదైనా సరే దానిని ఖచ్చితంగా మీ మనస్సులో ఉండే కోరికను చెప్పుకోండి. ఇక 100% కూడా సమస్య అనేది తొలగిపోతుంది, సందేహమే లేదు అని చెప్పుకోవచ్చు. ప్రతి సమస్యకి కూడా పరిష్కారం లభిస్తుంది అని గుర్తుపెట్టుకోండి. ఇలా ఎవరైతే ఈ యొక్క శక్తివంతమైనటువంటి పరిహారాన్ని చేస్తారో వారి సమస్య అనేది తొలగిపోతుంది. తెలుసుకున్నారు కదా, ఈరోజు ఎంతో శక్తివంతమైనటువంటి ఆదివారంతో కలిసి వచ్చిన amavasya రాత్రి 12 గంటలలోపు pasupu dabbalo ఏది వెయ్యాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.